హాయ్ అందరికీ, అరుణాస్ కిచెన్ అండ్ వ్లాగ్కి స్వాగతం. ఈరోజు మేము మా కుటుంబంతో కలిసి ఒక మంచి ప్రదేశానికి వెళ్ళబోతున్నాం. ఖార్ఘర్లో ఉన్న iskcon temple కి. ఈ ఆలయాన్ని మోదీ గారు స్వయంగా ప్రారంభించారు కాబట్టి చూసేయాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం, కానీ కుదరక ఈరోజు ఫైనల్లీ వచ్చేసామన్నమాట. వీకెండ్ కదా, చాలా రష్ ఉంది.
చాలా
అందంగా డిజైన్ చేశారు, మోడ్రన్ లుక్ తో ట్రెడిషనల్ స్టైల్ కలిపి. ఎంట్రన్స్ రైట్ సైడ్ లోనే చెప్పల్స్ అన్ని రిమూవ్ చేసేసి ఇలా ప్యాక్ చేసామన్నమాట. టోకెన్ తీసుకున్న తర్వాత కాల్ వాష్ చేసుకొని వెళ్ళిపోయాము. స్టార్టింగ్ ఎంట్రన్స్ దగ్గర నుంచి లోపల టెంపుల్ దాకా అంత డిజైన్ సరౌండింగ్ అనేది చాలా బాగుంది. ఇది నైట్ టైం లైట్స్ అయితే ఇంకా బాగుంటది అన్నమాట.
పిల్లలకి చాలా
అలా నచ్చింది. చూసారు కదా, కొలను కూడా ఉంది, గ్రీనరీ, అసలు క్లీన్నెస్ అనేది చాలా బాగుంది అనమాట. నీట్గా దగ్గరికి వెళ్ళే కొద్దీ చాలా అందంగా కనిపిస్తుంది. ఇది ఆల్మోస్ట్ ఎయిట్ ఎకర్స్ ఉందంట అండి. నేను గూగుల్లో చూశాను, ఎయిట్ ఎకర్స్ ఉందంట. దీని ఆపోజిట్ లోనే నేషనల్ పార్క్ అని చాలా పెద్ద పార్క్ ఉంటది. మా ఫ్యామిలీ రీసెంట్లీ iskcon temple Bengaluru కూడా విజిట్ చేసామండి. చాలా బాగుంది. అక్కడ ఉన్న శ్రీ రాధాకృష్ణ చంద్ర టెంపుల్ అని పిలుస్తారు. అది ఫస్ట్ లార్జెస్ట్ ఇన్ వరల్డ్ అనమాట.
ఇది
సెకండ్ దీన్ని శ్రీ శ్రీ రాధా మదన్ మోహన్ జీ టెంపుల్ తో పిలుస్తారు. దీంట్లో రాధాకృష్ణుల అలంకరణ మాత్రం చూడ ముచ్చటగా ఉంది అసలు. మాకు దగ్గర నుంచి మాక్సిమం ఫోటో అలౌ చేయరని చెప్పి నేను దూరం నుంచే కొంచెం బయట అన్నమాట. ఇది టెంపుల్ నుంచి బయట లైన్ లో నిల్చున్నాం, లైన్ క్యూ లో వెళ్తున్నాము. అక్కడ నుంచి కొంచెం షూట్ చేసుకున్నాను. నేను బెంగళూరు వెళ్ళినప్పుడు మాత్రం అసలు మొబైల్ అనేది లోపలికి అలౌ చేయలేదు. ఇక్కడ కూడా అలానే ఉంటుందని చెప్పి నేను కొంచెం బయట నుంచే షూట్ చేసుకున్నాను. చూస్తున్నారు కదా, దగ్గరికి వెళ్ళే కొద్దీ అసలు బ్యాక్గ్రౌండ్ సరౌండింగ్ మాత్రం చాలా అందంగా డిజైన్ చేశారు. లోపల కూడా చాలా బాగుంది అసలు. లోపల భజన జరుగుతుంది. రష్ మాత్రం చాలా ఉందండి. ఈరోజు వీకెండ్ అని చెప్పి రష్ చాలా ఉంది. చూసారు కదా, చాలా మంది ఫోటోలు వీడియోలు షూట్ చేసుకుంటున్నారు. అక్కడ వద్దు అని కూడా అంటున్నారు. స్టార్టింగ్ కదా, కొంచెం అన్ని రూల్స్ ఫాలో చేయడానికి కూడా వాళ్ళకు కూడా టైం పడుతుంది. మేము ఇక మా ఫ్యామిలీ మొత్తం దర్శించుకొని దూరం వచ్చేసాం. దూరం నుంచే కొంచెము అలా ఒకసారి జూమ్ చేసి వీడియో తీసుకున్నాను అనమాట. నేను అలా దగ్గర నుంచి జూమ్ చేసుకున్నాను.
టెంపుల్ ఎంట్రన్స్
లోపల భజన జరుగుతుంది కదా, చాలా రష్ ఉంది. ఇక లాస్ట్కి వెళ్ళిపోయాను. అక్కడ నుంచి కొంచెం జూమ్ చేసి షూట్ చేసుకున్నాను. అసలు రాధాకృష్ణుల అలంకరణ మాత్రం చూడముచ్చటగా ఉంది, చాలా బాగుంది అసలు. నాకు చాలా మనశ్శాంతిగా అనిపించింది.
ఒకసారి.
రోడ్లో టెంపుల్ లోపల మొత్తం మీకు ఒకసారి షూట్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఎంత అందంగా ఉందో అసలు డిజైన్ అనేది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్ చేయండి.
ఈ వ్లాగ్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకుంటే నెక్స్ట్ వచ్చే నా వీడియోస్ అనేది మీకు ఈజీగా నోటిఫికేషన్ వస్తుంది అనమాట.
నెక్స్ట్
చూసారు కదా లోపల డిజైన్ అనేది ఎంత అందంగా ఉందో అసలు, చూడ ముచ్చటగా ఉంది అనిపిస్తుంది నాకైతే. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. అక్కడ చాలాసేపు టైం స్పెండ్ చేసాము, ఎక్కువ అవుతుందని చెప్పి పిల్లలు వెళ్దాం అనేసరికి తర్వాత వచ్చేసాము మేము.
రష్
ఇక బయటకు వచ్చేసిన తర్వాత బయట వ్యూ చూడండి. వెళ్ళేటప్పుడు మనం ఎంట్రన్స్ సైడ్ లెఫ్ట్ సైడ్ నుంచి చూపించాను. ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత రైట్ సైడ్ వ్యూ అనేది చూపిస్తున్నాను. ఆ బ్లూ కలర్ బోర్డర్ కనిపిస్తుంది కదండి, అది మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. చూసారు కదా ఎంత చక్కగా ఉందో అసలు. ఇక అక్కడ నుంచి పిల్లల్ని తీసుకొని రిటర్న్ వచ్చేసాము. ప్రసాదం దగ్గర మాత్రం చాలా పెద్ద లైన్ ఉంది.
లాస్ట్
ఫైనల్లీ ప్రసాదం తీసుకొని వచ్చేసామండి బయటికి. చూస్తున్నారు కదా మెయిన్ ఎంట్రన్స్ వ్యూ అనేది, గ్రీనరీ, వాటర్. ఇక నైట్ టైం అయితే లైట్ కి ఇంకా చాలా బాగుంటుంది.
అండి.
ఎంట్రన్స్ దగ్గర శ్రీ శ్రీ రాధా మదన్ మోహన్ జీ మందిర్ అని రాసుంది. నేను వెళ్ళేటప్పుడు చాలా రష్ ఉన్నాయి అనమాట, అందుకే నేను షూట్ చేసుకోలేదు, బయటకు వచ్చాక షూట్ చేసుకున్నా. ఇక దాని ఆపోజిట్ లోనే నేను నేషనల్ పార్క్ అని చెప్పాను కదా, అది చూపిస్తాను. అది చాలా పెద్ద ఫేమస్ పార్క్ అండి. ఇక అక్కడ నుంచి జస్ట్ వన్ టూ కిలోమీటర్లోనే ఒక మాల్ ఉంది, లిటిల్ వరల్డ్ మాల్ అని. అక్కడికి వచ్చి కిడ్స్ కొంచెం షాపింగ్ చేసుకొని వచ్చేసాము. మళ్ళీ సేమ్ ఇంటికి వచ్చాక రొటీన్ డిన్నర్ ప్రిపరేషన్ అలా అయిపోయింది అనమాట ఈ డే అనేది. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను ఈరోజు, బృందావనంకి వెళ్ళొచ్చినంత ఫీలింగ్ ఉంది.